Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యము ఇరవై రెండో వాక్యంలో కొన్ని మాటలు అక్కడ వ్రాయబడ్డాయి. అప్పటి నుండి యేసు శిష్యులతో తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల వలన, ప్రధాన యాజకుల వలన, ధర్మశాస్త్ర బోధకుల వలన అనేకమైన విషయాల గురించి మాట్లాడారు. మరణించి మూడో దినాన పునరుద్ధానుడగుట అగత్యమని చెప్పారు. ఇక్కడ మనం గమనించాల్సింది అప్పటి నుండి, ఎప్పటి నుండి అనే మాట గమనించాలి. ఎప్పటి నుండి అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు ఏం జరిగింది. అప్పటి నుండి అంటే మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదిహేడవ వచనములో, అక్కడ నుండి మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవయో వచనం వరకు ఏం చేశాడు ఆయన? ఈ భాగంలో ఈ మధ్యలో సువార్తను బోధించారు. సేవ ప్రారంభము నుండి ఇప్పటి వరకు, అప్పటి నుండి ఇప్పటి వరకు సువార్తను బోధిస్తూ వచ్చారు. ఏమని బోధిస్తూ వచ్చారు యేసయ్య? మీ హృదయాలు పరివర్తన చెందాలి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని యేసుక్రీస్తు ఆయన బోధ ప్రారంభించారు నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో. ఇప్పటి వరకు అదే ప్రసంగం చేస్తూనే ఉన్నారు పదహారవ అధ్యాయం వచ్చే వరకు. యేసు ప్రభు ఎడారిలో నలువది దినములు నలవది రాత్రులు ఉపవాస ప్రార్థనలు ముగించి సైతానుతో శోధింపబడిన తరువాత ప్రజల మధ్యలోనికి వచ్చి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, ఆ హృదయాలు పరివర్తన చెందాలి అని సువార్తను బోధించారు. అద్భుతాలు చేశారు. శిష్యులను కూడా ఎన్నుకున్నారు, వారు కూడా తర్బీదిచ్చారు. ఇప్పుడు మనం యెరూషలేమునకు వెళ్ళాలి అని అన్నారు. ఒకవేళ యెరూషలేము గనక వెళ్ళకపోతే దేవుని చిత్తమునకు ఆయన వ్యతిరేకం చేస్తున్నట్లే. ఆయన ఏమన్నారు అంటే శ్రమలు అనుభవించాలి అన్నారు. యెరూషలేముకు వెళ్ళాలి, మరి శ్రమలు అనుభవించాలి, ఆయన చనిపోవాలి, మూడో దినాన తిరిగి లేవాలి అని అన్నారు. కనుక శ్రమలు అనుభవించాలనేది ముందుగానే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో యెషయా ద్వారా తండ్రి అయిన దేవుడు వ్రాయించారు యేసుక్రీస్తుకు కలగబోయే శ్రమలు. అలాగే కీర్తన గ్రంథంలో కూడా ఆ తండ్రి అయిన దేవుడు వ్రాయించారు యేసుక్రీస్తుకు కలిగే శ్రమలు. కనుక శిష్యులకి ఇది నూతన బోధ కాదు అని మనం తెలుసుకోవాలి. వారికి ఆ బోధ ఇష్టం లేదు వినడానికి. యేసుక్రీస్తుకు శ్రమలు ఎదురవుతాయి అని ప్రభు చెప్పారు కదా, యెరూషలేములకు వెళ్ళాలి, మనిషి కుమారుడికి ఎలా శ్రమలు ఎదురవుతున్నాయి అని చెప్తే అది శిష్యులకి వినడానికి కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది.
ప్రియ దేవుని బిడ్డలారా, పెద్దలు గాని, ప్రధాన యాజకులు గాని, ధర్మశాస్త్ర బోధకులు గాని, ఈ మూడు గుంపులకు చెందిన వారే సన్హెద్రిలో సభ్యులు. అంటే ఒక మాట చెప్పాలి అంటే యూదులకి ఇది సుప్రీం కోర్టు వంటిది అని మనం చెప్పవచ్చు. కనుక వాళ్ళు శ్రమలకి అప్పగించాలనుకుంటున్నారు. యేసయ్య చెప్పారు, నేను చంపివేయబడతాను మరియు పునరుద్ధానం కూడా చెందుతాను. చంపివేయబడిన వాడు మిగతా వారిని ఎలా కాపాడతాడు, ఎలా రక్షకుడని పిలువబడతాడు ఆయన అని శిష్యులు అనుకుంటున్నారు. యేసయ్య చెప్పారుగా, నేను సిలువేయబడతాను, మూడో దినాన్ని తిరిగి లేస్తాను అని. అంటే శిష్యులు కాస్త ఇబ్బంది అయింది. ఈయనే చనిపోతే ఇతరులను ఎలా ఆయన బ్రతికించగలుగుతాడు, ఇతరులకి ఎలా రక్షకుడు కాగలుగుతాడు? ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు రెండు మాటలు చెప్పినా శిష్యుల శ్రద్ధంతా ఆ దేని మీద ఉంది అంటే ఆయన చంపబడతాడు అన్న దాని మీదే ఉన్నది. కానీ మరణము నుండి లేపబడతాడు అన్న మాట మీద వీళ్ళకి శ్రద్ధ లేదు. నేను లేపబడతాను అన్న విషయం మీద వీళ్ళకి మనసు పెడతల్లా. వీళ్ళ మైండ్ సెట్ అంతా చంపబడతాడు, చంపబడతాడు ఈ మాట మీద శ్రద్ధ చూపించారు. కానీ నేను లేపబడతాను మూడో రోజున అని ఆ వాళ్ళకి ఆ ఆ మాట మీద అవగాహన లేదు. ఒకసారి స్కూల్లో క్లాస్ టీచర్ క్లాస్ లీడర్ని పిలిచింది. ఎవ్వరూ కూడా ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ తీసుకురావడం లేదు, రేపు ఉదయం నేను చెక్ చేస్తాను, ఎవ్వరితో చెప్పొద్దు అని చెప్పింది క్లాస్ లీడర్ క్లాస్ లీడర్తో. అయితే ఈ అమ్మాయి మంచి అమ్మాయి కనుక క్లాసులోకి వెళ్ళి చెప్పింది, రేపు టీచర్ ఆ ఇంగ్లీష్ బుక్ అన్నీ కూడా టెస్ట్ చేస్తారని నాతో చెప్పింది, మీరందరూ కూడా తీసుకురండి అని ఈ అమ్మాయి వెళ్ళి చెప్పింది. పిల్లలందరూ కూడా తర్వాత రోజు ఆ క్లాసుకి అందరూ కూడా ఇంగ్లీష్ బుక్స్ తీసుకొచ్చారు. క్లాస్ టీచర్ వచ్చింది. ఆ టీచర్ అంటది, తెలుగు టెక్స్ట్ బుక్ చూపించండి అని అడిగింది. అప్పటికే పిల్లలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ ఎత్తి చూపిస్తున్నారు అందరూ. టీచర్ అడిగింది, తెలుగు బుక్స్ నేను అడిగింది, మీరు ఇంగ్లీష్ బుక్ చూపిస్తున్నారు అంటే ఇక వాళ్ళ మైండ్ సెట్ అంతా నిన్న దేని మీద ఉంది అంటే టీచర్ వస్తారు, ఇంగ్లీష్ బుక్కే అడుగుతారు, లీడర్ చెప్పింది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు యేసయ్య శిష్యులు కూడా అలాగే ఉన్నారు. శుక్రవారం చంపబడతాను, మూడో దినాన లేపబడతాను అని ప్రభు చెప్పారు. వీళ్ళకి చంపబడతాను అన్న దగ్గర ఆగిపోయారు, కానీ మూడో దినాన తిరిగి లేస్తాను అన్న మాట మీద వీళ్ళు మనసు పెట్టలేకపోతున్నారు. అందుకే ఇరవై రెండో వచనంలో పేతురు దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ప్రభువా, నీకు ఆ మరణము దూరమౌనుగాక, ఓ సందర్భంలో సైతాను యేసు ప్రభుని మిక్కిలి ఎత్తైన పర్వతం శిఖరం మీదకు తీసుకెళ్ళింది. భూమి మీద ఉన్న రాజ్యాలన్నిటినీ వాటి వైభవాన్ని చూపి, నువ్వు సాష్టాంగపడు, నన్ను ఆరాధించిన యెడల నీకు ఈ సమస్తమును ఇచ్చెదను అని అన్నాడు సాతానుడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో. ప్రియ సహోదరి సహోదరులారా, ఆరాధించడం కష్టమా లేక సిలువ శ్రమలు అనుభవించడం కష్టమా? ఆరాధించడం కష్టమా? ఏసయ్యట ఆ సాతానికి మొక్కుతే ఈ లోకరాజ్యాలన్నీ కూడా వాడిస్తాడట. కనుక ఏది తేలికంటారు? ఆరాధిస్తే ఈ లోకంలో ఉన్న రాజ్యములన్నిటి మీద అధికారం ఇస్తాను అని సాతాను ఏసైకి వాగ్దానం చేశాడు. ఆ సమయంలో సాతానిచ్చే ఆఫర్ని యేసు ప్రభు వారు తిరస్కరించారు. మరలా శ్రమలను అనుభవించడానికి సిద్ధపడుతున్న ఈ తరుణంలో యేసు ప్రభు వారి దగ్గరికి సాతానుడు ప్రత్యక్షంగా రాకుండా తనకు అతి దగ్గరగా ఉండే పేతురు ద్వారా తన యొక్క ప్రణాళికను తెలియపరుస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో యేసయ్య దగ్గరికి సాతానుడు వచ్చాడు. నువ్వు నా కాళ్ళకు మొక్కితే ఈ లోకరాజ్యాలన్నీ నీకు ఇస్తా అన్నాడు. యేసయ్య నాకు ఆఫర్ అవసరం లేదు, అవతలకు పొమ్మని అన్నాడు. ఆ రోజు నుంచి ఇంకా వాడు అడ్రస్ లేదు. మళ్ళీ ఇప్పుడు యేసయ్య సేవ ముగింపులోకి వచ్చాడు. ముగింపులోకి వచ్చినప్పుడు యేసయ్య నేను మరణానికి వెళుతున్నాను అన్నాడు. కనుక సాతాను ఉద్దేశం ఏంటంటే యేసయ్య మరణాన్ని ఆపాలి. యేసయ్య మరణాన్ని కనుక ఆపితే ఈ ప్రజలందరికీ రక్షణ కలగదు అని వాడి ఉద్దేశం. కనుక డైరెక్ట్గా నేను వెళితే ఆ రోజు కొండ మీద యేసయ్య నా మాట వినలేదు, కనుక ఇప్పుడు మళ్ళా నేను సాతాను సాతానుగా వెళితే వినడు గనక ఆయనకి ఇష్టమైన వ్యక్తి ఎవరు పన్నెండు మందిలో ఎక్కువగా దగ్గరగా ఉండేది ఎవరంటే పేతురు. అందువల్ల పేతురులో ఉండి మాట్లాడిస్తున్నాడు. గమనించాలి. అందుకు ముందే యేసు ప్రభు వారు పేతురుతో ఒక మాట అన్నారు, పరలోకపు తండ్రి నీకు ఈ మర్మాన్ని బయలుపరిచారు గనక నువ్వు మాట్లాడుతున్నావు అని పొగిడారు. నేను ఎవరనుకుంటున్నారు అని ప్రభు అడిగారు. నువ్వు ఆ సజీవుడగు దేవుని కుమారుడివి అన్నాడు పేతురు. అందుకు యేసయ్య ఏమన్నాడు? నా తండ్రి నీకు ఈ విషయాన్ని బయలుపరిచాడు అన్నారు. అనగానే పేతురు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. కనుక పేతురు చెప్తే తండ్రి దేవుని చిత్తంగా భావిస్తాడని యేసు ప్రభుని భ్రమింప చేయడానికి సాతాను మరలా మొన్న పేతురు మాట యేసయ్య విన్నాడు, నా తండ్రి నీకు బయలుపరిచాడని. ఇప్పుడు పేతురు గనక నీకు మరణం దూరమవును గాక అంటే మరలా వాళ్ళ తండ్రి పేతురు ద్వారా బయలుపరిచాడేమో ఈ విషయాన్ని అని అనుకుంటారని సాతానుడు పేతురులోండి మాట్లాడిస్తూ ఉన్నాడు. గమనించారా? మీకు అర్థమైంది కదా? ఆ రోజు డైరెక్ట్గా మాట్లాడాడు సాతానుడు. ఇప్పుడేమో ఎలా మాట్లాడుతున్నాడు అంటే ఆ పేతురులో ఉండి మాట్లాడిస్తున్నాడు. ఆ రోజు పేతురు మాట విన్నాడు కదా, తండ్రి నీకు ఈ విషయాన్ని బయలుపరిచారని. ఇప్పుడు కూడా తండ్రి బయలుపరిచారు అని అనుకుంటారేమో యేసయ్య అనుకున్నాడు. యేసయ్య అంత ఆ ఆలోచన లేని వాడంటారా? అంత హృదయాలను ఎరగని వాడంటారా? పేతురు మాట ఏదో తెలీదా? తండ్రి మాట ఏదో తెలీదా? సాతాను మాట ఏంటో తెలీదా? ఆయన మనలాగా మానవుడా? అంచనా వేయలేని వాడా? ఎవరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు? ఎవరు అనుకోండి కథ నడిపిస్తున్నారు యేసయ్య తెలియదంటారా? సైతాను ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పేతురు ద్వారా యేసయ్యతో చెప్తున్న మాట ఏమిటి? తండ్రి చిత్తమునకు సైతాను చిత్తమునకు లోబడితే ఆ నీకు సర్వాధికారాలు ఇవ్వబడతాయి. అందుకు పేతురు యేసు ప్రభువును ప్రక్కకు తీసుకెళ్ళి ఏం చెప్తున్నాడు అని అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం కూడా బాగా దగ్గరగా ఉన్న వ్యక్తులు, మన బాగోగులు కోరుకునేవారు, మన శ్రేయోభిలాషులు ఏదైనా మాట చెప్తే అది మనకు సరి అయినది కాదు అనిపించినా ఏమంటాం? అంతే అంటారా? సరే, నీ మాట చొప్పున ఆ విధంగానే చేద్దాం, అనవసరమైన రిస్క్ ఎందుకు, సులభంగా పని అయిపోతున్నప్పుడు అని ఎన్నోసార్లు మన ప్రక్కన ఉన్నవారి సలహాలు పాటిస్తూ ఉంటాం. ఇదే సాతానుడి యొక్క ఉద్దేశం. ఒక్కొక్కసారి మనకు ఆప్తులైన వ్యక్తుల ద్వారానే తప్పుడు సలహాలు ఇచ్చి మనలను తప్పుడు మార్గం నడిపిస్తాడు సాతానుడు. మీకు ఎవరి మాట అయితే గౌరవంగా ఉంటుందో, ఎవరి మాటను అభిమానంగా తీసుకుంటారో వారిని కూడా సాతాను వాడుకొని వారిలో నుండి కూడా మాట్లాడిస్తాడు. ఈరోజు యేసయ్యకి మరణం దూరం అవ్వాలని సాతాను ప్లాను. కనుక ఎవరి ద్వారా మాట్లాడిస్తే, మొన్న పేతురు మాటను మెచ్చుకున్నాడు యేసయ్య, కనుక ఇప్పుడు కూడా పేతురు మాట్లాడితే యేసయ్య ఇష్టపడతాడు, లోబడతాడు అనుకున్నాడు. ఎప్పుడు ఎవరి మాట వినాలి, ఎప్పుడు ఎవరి మాటకి వాల్యూ ఇవ్వాలి, ఎప్పుడు ఎవరి మాట తీసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. అన్నిసార్లు అందరి మాటలు మనం వినలేము.
కొన్నిసార్లు ఒక్కొక్కరి మాట తీసుకుంటాం, కొన్నిసార్లు వారి మాటే కొన్నిసార్లు మనం వినం. అలాగున ఈ భాగంలో ముగ్గురు వ్యక్తులు మనకు కనబడుతున్నారు. మూడు రకాలైన ఆత్మలను కలిగి ఉన్నారు. పేతురు, పేతురులో ఉన్నది ఏంటి? మనుషుని యొక్క ఆత్మ. సాతాను దెయ్యపు ఆత్మ. యేసయ్య పరిశుద్ధాత్మ. మనుషుని ఆత్మ, దెయ్యపు ఆత్మ, మూడోది పరిశుద్ధాత్మ. మనిషి ఆత్మ బలహీనమైన ఆత్మ. బలహీనమైనది గనక దెయ్యపు ఆత్మను గాని దేవుని ఆత్మను గాని ప్రభావము చేయలేదు. రెండోది దెయ్యపు ఆత్మ శక్తివంతమైనదే. శక్తివంతమైనది గనుక మనిషి ఆత్మను ప్రభావితం చేయగలదు. కానీ దేవుని ఆత్మ కలిగిన వారి మీద ప్రభావము చేయలేదు. మూడోది దేవుని ఆత్మ బహుశక్తివంతమైన ఆత్మ. దేవుని ఆత్మ మనుషుని ఆత్మని దయ్యపు ఆత్మను కూడా ప్రభావం చేయగలదు. గమనించాలి ఇక్కడ. కనుక దేవుని ఆత్మను గనక మనం కలిగి ఉంటే మనుషులు మాట్లాడుతున్న వాళ్ళ ఆత్మ వాళ్ళ మాటను అంచనా వేస్తాం. రెండోది దయ్యపు ఆత్మను కూడా మనం అంచనా వేయగలుగుతాం దేవుని ఆత్మను గనక మనం కలిగి ఉన్నట్లయితే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా పేతురులో ఉండి సాతానుడు మాట్లాడిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమందు మరి యేసయ్య అంచనా వేశాడు. మనం మాట్లాడినప్పుడు మంచిగా పేతురు మాట్లాడాడు, నువ్వు మెస్సయ్యావని, అది నా తండ్రి ద్వారా బయలుపరచబడిన విషయం. ఇప్పుడు అదే పేతురు ఏమంటాడు అంటే, నీకు మరణం దూరం అవ్వాలి కనుక సాతానుడు పేతురు వాడుకుంటున్నాడు. ఆ రోజు పేతురు విన్నాడు గనక, పేతురు మాట యేసే విన్నాడు గనక ఇప్పుడు కూడా వింటాడేమోనని సాతానుడు కథ నడిపిస్తున్నాడు. ఈ ఉదయకాలమందు మీరు మనుషుని ఆత్మ, దెయ్యపు యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ, ఈ మూడిటి మీద మీకు అవగాహన ఉండాలి. ఎవరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు? సాతానుడు ఈ రోజున మనల్ని వాడుకోవడానికి మనకిష్టమైన వ్యక్తులను కూడా వారిలో చొరబడి మన వాడి మార్గంలోకి వెళ్ళిపోయేలాగా మాట్లాడిస్తూ ఉంటాడు. కనుక ప్రార్థనాపూర్వకంగా మీరు అంచనా వేయవలసిందిగా దేవుని యొక్క వాక్యం బోధిస్తూ ఉన్నది. మిగిలిన భాగాన్ని రేపు మార్నింగ్ మాట్లాడుకుందాము. పరిశుద్ధుడైన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు స్తోత్రం. ఈరోజు యెరూషలేము వెళ్ళాలి, అక్కడ శ్రమలు, తర్వాత మరణము, తర్వాత పునరుద్ధానము అని మీరు చెప్పారు. కానీ పేతురులో ఉన్న ఆ దెయ్యపు ఆత్మ, సాతానాత్మ మీకు మరణానికి కలగనీయకుండా మాట్లాడు మాట్లాడిస్తున్నాడు. మీకు మరణం గనక కలిగితే ప్రజలందరికీ విమోచన, రక్షణ, పాపక్షమాపణ కలుగుద్దని. ప్రభువా మీకు స్తోత్రాలు. నిజంగా మీరు సాతానుడు పేతురుతో మాట్లాడించినా మీరు వినకుండా మీరు మరణించారు, మూడో దినాన తిరిగి లేచారు. మృత్యుంజయుడైన యేసయ్యా మీ కొందనాలు, స్తోత్రాలు. మీలాంటి వాళ్ళు వేలుపులలో, దేవతల్లో మీలాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. నిజంగా మిమ్మల్ని దేవుడు కాగలిగిన జనులమైన మేము ఎంతైనా నమ్ ధన్యులు. మీకు స్తోత్రాలు. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి, ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమెల్లా కూడా మీ బిడ్డలకి మీ భద్రత, కాపుదల అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. అందరూ షేర్ చేయమని ఈ వర్తమానాన్ని, అలాగే ఆ లైక్ బటన్ నొక్కమని మనం చేస్తున్నాం. మీరు పొందుకున్న ఆ మేలు ఆ చాట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని ప్రభు మహిమార్థంగా తెలియచేయండి. Okay, God bless you.